ఇదం బ్రాహ్మ్యం సభ్యులందరికీ నా నమస్కారాలు, శుభోదయం. మనము గనక మార్చుకోవాలి అనుకుంటే మనం ఒక మంత్రానుష్ఠానం రెండు విధాలండి. ఒకటి, మనము మనని కాపాడుకోవడానికి ఒక మంత్రం అయితే, అవతల అధర్మాన్ని తగ్గించే విధంగా ధర్మాన్ని పెంచే విధంగా ఉండేది ఒక మంత్రం. మనం గనుక అందరం సామూహికంగా ఒకే ఒక సంకల్పం, అంటే ధర్మ సంస్థాపనార్థం అధర్మ నిర్మూలార్థం అనే కనుక సంకల్పం చెప్పుకొని ఒక్క రెండు మంత్రాలు గనక ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరికైతే నిజంగానే బాగుండాలి, ఊరికనే నోటితో బాగుండాలని ప్రవచనాలు చెప్పి స్పీచ్లు ఇచ్చి వెళ్ళిపోవడం కాకుండా మన వంతుగా మనం గనక చేద్దామనుకుంటే నేను దానికి మీకు వివరణ ఇవ్వగలను, దానికి మీరు నన్ను సంప్రదించగలరు. తర్వాత నేను నా ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. ఇది కనుక మనం చేయగలిగినట్టయితే ఖచ్చితంగా మార్పు చూడగలుగుతాం. మన వంతు కృషి. ఇప్పుడు మనం అన్ని సభలు పెట్టి అందరినీ పిలిచి చెప్పలేం, చెప్పినా కూడా వింటారనే అవకాశం కానీ ఆలోచన కానీ లేదు. ఎందుకంటే చాలా ప్రవచనాలు చెప్తున్నారు, జీవనం ఏ విధంగా సాగించాలో చెప్తున్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు ఆచరణలోకి వస్తుంది? కేవలం దీపం ఎలా పెట్టాలి, 3 ఒత్తులు వేయాలా, 2 ఒత్తులు వేయాలా, లేకపోతే ఇటు తిరిగి దండం పెట్టుకోవాలా, అటు తిరిగి దండం పెట్టుకోవాలా, ఈ విషయాలు ఏవైతే చాలా బేసిక్గా ఉన్నాయో దాని గురించి ఆలోచిస్తున్నాం. దానివల్ల ఎటువంటి ఉపయోగం మనకు సమాజంలో మార్పుకి సంబంధించిన విషయంగా ఉపయోగం ఉండకపోవచ్చు. చేయాల్సినవి చాలా పెద్ద చేంజెస్, దానికి కావాల్సింది మంత్రం, మంత్రానుష్ఠానం. ఎంతమంది మంత్రానుష్ఠానం చేస్తున్నారు ఇప్పుడు? వారు కనుక చేసే విధానంగా, చేసే దిశగా వాళ్ళకు అటువైపు కనుక ఏమాత్రం రుచి ఉన్నా, ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనమందరము ఒక్కసారి అనుకొని చేద్దాం. ఖచ్చితంగా ఒక 40 రోజులు ఒక మండలం పాటు చేసినా కూడా మీకు కనపడుతుంది, ఆ వ్యత్యాసం తెలుస్తుంది మీకు. మనం చేద్దాం. మన ఇంటిని కాపాడుకుంటే సమాజం దానంతటదే కాపాడబడుతుంది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోగలిగితే, వాళ్ళ పిల్లల్ని కాపాడుకోగలిగితే ఖచ్చితంగా సమాజం కాపాడబడుతుంది. తద్వారా రాష్ట్రం, తద్వారా దేశం. మనం బాగుంటే దేశం బాగుంటుంది. ఇప్పుడు మనం ఏదైతే స్వేచ్ఛ స్వేచ్ఛ ఫ్రీడమ్ అని తిరుగుతున్నామో ఆ ఫ్రీడమే లేకుండా ఉండే స్థితికి మన ఫ్రీడమ్ దుర్వినియోగం చేస్తున్నాం. ఎట్లా అంటే ఒక సింపుల్గా ఒక ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఈరోజు మీరు బయట సోషల్ లైఫ్ అనేది ఏదైతే అంటున్నారో, పబ్లకి, బార్లకి, బయట పార్టీలకు తిరిగే కల్చర్ ఏదైతే ఉందో, ఈ స్వేచ్ఛ అని తిరుగుతున్నప్పుడు ఏమవుతుంది? యూరోపియన్ దేశాలు, లండన్ని మీకు ఉదాహరణగా తీసుకోండి. స్వేచ్ఛ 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 అని వాళ్ళ కట్టు బొట్టు అన్నీ చాలా ఫ్రీడమ్గా ఉండేవి అంతా. ఇప్పుడు ఏమైపోయింది? మొత్తం ముస్లింల ఆధీనం అయిపోయింది. ఇప్పుడు షరియా లా అంటున్నారు వాళ్ళు, అంటే హిజాబ్ బుర్కాలు వేసుకొని తిరగాల్సిన పరిస్థితి. మీరు ఇప్పుడు స్వేచ్ఛ కోసం ఏవైతే వస్త్రధారణ అవలంబిస్తున్నారో అది పోయి మనము బుర్కాలు వేసుకునే స్థితికి వచ్చేస్తాం. ఎందుకంటే మనకిచ్చిన స్వేచ్ఛను మనం దుర్వినియోగం చేస్తున్నాం. దుర్వినియోగం చేయడం ద్వారా, మనం పిల్లలకి సమానమని నేర్పించడం ద్వారా వాళ్ళ మతంలోకి వీళ్ళు మారే అవకాశాలు మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అటువైపు వాళ్ళు చెబుతున్నారు మన పిల్లలకి, మన వైపు నుంచి మనం మన పిల్లలకి చెప్పటం లేదు. ఎంతోమంది కన్వర్షన్కి స్వచ్ఛందంగా సిద్ధమవుతున్నారు. ఆ విషయం కూడా చాలా మనం సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఇది. మన పిల్లలు లండన్లో, అమెరికాలో ఉన్న మన పిల్లలు మతం మార్చుకోవడానికి సంసిద్ధులవుతున్నారు. అన్ని కులాల వారీగా, ఇది కులం ఏ కులానికి ఎగ్జామ్షన్ లేకుండా. ఇది ఎందుకు జరుగుతుంది? మనం ఇంట్లో మనం చెప్పాల్సిన మాటలు మనం చెప్పకపోవడం వల్ల అవతల వాడు వాళ్ళకి చెప్పగలుగుతున్నారు. చెప్పగలిగినప్పుడు వాళ్ళు మతం మార్చుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఇంత అంటే స్వచ్ఛందంగా పిల్లలు మతాన్ని మార్చుకుంటున్నారంటే మన వైఫల్యం ఎంతుండో చూడండి. కుటుంబ పెద్దగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా మనం ఎంత వైఫల్యాన్ని చూస్తున్నామో చూడండి. వాళ్ళు వచ్చి రేపు నేను అందరు సమానమని మీరు నేర్పించి పెంచిన తర్వాత వాళ్ళు వేరే కులంలో నుంచో వేరే మతంలో నుంచో పెళ్లి చేసుకొని వస్తే అప్పుడు మనం అడుగుతాం ఎందుకు చేసుకున్నామని. మీరే కదా అందరు సమానం అన్నారంటారు. అర్థం కాదు వాడికి. ఒకవైపు సమానం అంటారు, మరోవైపు ఇది చెయ్యొద్దు అంటారు. అట్లా కాదు, అందరూ సమానమే. కానీ ఆచారం ప్రతి ఒక్కళ్ళది ఏ కుటుంబానికి ఆ కుటుంబాన్ని స్పెసిఫిక్గా ఉంటుంది. ఆ విషయం చెప్పాలి మనం. మన ఇంట్లో వాళ్ళు ఇమడలేరు కాబట్టి మత కులాంతర వివాహాలు మనకి సరిపడవు అనే విషయాన్ని మనం చెప్పగలగాలి. చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎప్పుడు అర్థం చేసుకుంటారు? మన ఇంట్లో ఆచారం ఉన్నప్పుడు అర్థం చేసుకుంటారు. మనం ఆచారం లేకుండా మనమే పొద్దున 9ంటికి లేచి 10ంటికి బయట నుంచి బ్రేక్ఫాస్ట్ తెప్పించుకొని తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయి లంచ్ బయట తినేసి అసలు పొయ్యి వారంలో ఒక్కసారి కూడా మనం ఇంట్లో పొయ్యి వెలిగించకుండా దీపం వెలిగించకుండా ఉండే పక్షంలో వాళ్ళకి ఏమర్థమవుతుంది మీరు చెప్పేది? పక్క వాడు చేస్తాడు, వాడు 5 సార్లు, వాడు రూమ్మేటు ఒక ముస్లిం అయి ఉంటాడు, వాడు 5 సార్లు నమాజ్ చేస్తాడు, చేసి వాడు చెప్తాడు, బాబు నేను చేసినందుకు నాకు ఈ ఫలితం ఉందని. వాళ్ళు నమ్మే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆచరించి చెప్పేవాడు నమ్మే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆచరించకుండాను మనం ఎంత చెప్పినా ఉపయోగం లేకుండా పోతాయి. అందుకనే ఒకటి, మనం పిల్లలతో టైం వెచ్చించడం. రెండు, వాళ్ళకి రామాయణమో భారతమో ఖచ్చితంగా చదవమని చెప్పడం లేదా చదివి వినిపించడం రెండోది. మూడోది, వాళ్ళకి నచ్చినది వండి పెట్టడం వారానికి ఒకసారి. మన ఆచారాల గురించి, మన విలువల గురించి ఖచ్చితంగా వాళ్ళకి భోజన సమయంలోనో పడుకునే సమయంలోనో ఖచ్చితంగా చెప్పాలి. మన ఆచారం చాలా గొప్పది, మన ఇలవేలుపు చాలా గొప్పవాడు, దండం పెట్టు ఆయన కనుక మీరు రోజు నమస్కారం చేసి పెట్టుకొని దీపం వెలిగించి ఒక్క విష్ణు సహస్రనామం చేసుకొని బయటికి వెళ్తే మీకు ఎదురుండదని. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక్కటి కావాలి, అది పవర్, శక్తి. అది తంత్రపరమైన, మంత్రపరమైన, సామాజిక పరమైన, రాజకీయపరమైన ఏదైనా సరే మనిషికి పవర్ అనేది కావాలి. అది కనుక మంత్రాల ద్వారా వస్తున్నప్పుడు, అది మన చేతిలో ఉన్నప్పుడు, ఎవరి దగ్గర దేహి అని అడగాల్సిన అవసరం లేనప్పుడు మనం ఎందుకు నేర్పించకూడదు వాళ్ళకి? వాళ్ళు గాయత్రి మంత్రం చేసుకుంటే వచ్చే మొహంలో వచ్చే వర్చస్సు అయినా అవతల వాడు మీకు ఎదురు మాట్లాడే పరిస్థితే ఉండదు. ఇప్పుడు ఎందుకు ఇంత జరుగుతుంది? మన ఆచారాన్ని వదులుకున్నాం, మన మంత్రానుష్ఠానాన్ని వదులుకున్నాం మనం. అందుకనే అవతల వాడికి అవకాశం ఇస్తున్నాం. వాళ్ళు 5 సార్లు చేస్తున్నారు నమాజ్, మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోలేం. వాళ్ళు చేస్తున్నారని మనం గగ్గోలు పెడుతున్నాం, కానీ మనం ఎందుకు చేయటం లేదు? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకున్నామా ఎప్పుడైనా మనం?
దయచేసి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు మీ పిల్లలకు నేర్పించండి. విష్ణు సహస్రనామాలు ఖచ్చితంగా కంఠోపాఠంగా వచ్చే విధంగా నేర్పించండి. ఇంత పెద్ద వాంగ్మయం ఇవ్వబడింది మనకి, ఎన్నో ఇచ్చారు. అందులో ఒకటో రెండో అయినా మనం ఫాలో కాలేమా? రెండైనా మనం రోజు దైనందిక జీవితంలో మనం పెట్టుకోలేమా? గంట సేపు పిల్లలు ఫోన్ చూస్తారు, అందులో 10 నిమిషాలు కేటాయించమనండి. విష్ణు సహస్రనామాలు నేర్పించండి. ఆన్లైన్లో చాలా క్లాసెస్ ఉన్నాయి, నేర్పిస్తారు. లేదైతే నేనైనా నేర్పిస్తాను, అందరికీ ఇంట్రెస్ట్ ఉండి ఒక టైం అంటూ ఇస్తే నేనైనా విష్ణు సహస్రనామాలు మా పిల్లలకి నేను విష్ణు సహస్రనామాలు కంఠస్థంగానే నేర్పించాను, పుస్తకం లేకుండా. రోజుకి 2 శ్లోకాలు నేర్పిస్తే వచ్చేస్తుంది. ఎందుకంటే సంస్కృతానికి ఇది కంప్యూటర్ అయితే సంస్కృతం అనేది ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. ఖచ్చితంగా మీరు పలికినప్పుడు అది ధారణలోకి వచ్చేస్తుంది. సంస్కృతం నేర్చుకున్నంత సులువుగా వేరే భాషలు నేర్చుకోలేం. ఇంగ్లీష్లో నేర్చుకున్న పోయమ్స్ ఎప్పటికీ గుర్తుండవు, కానీ చిన్నప్పుడు నేర్పించిన ఒక సంస్కృత శ్లోకం గుర్తుంటుంది. ఎందుకంటే ఇది ఈ కంప్యూటర్కి సంస్కృతమే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కాబట్టి ఖచ్చితంగా మనకు సంస్కృతం నేర్చుకుంటే ధారణ పెరుగుతుంది, మనిషి యొక్క ఆలోచన విధానం మారుతుంది. మనం కూడా సంకుచితం ప్రతిదానికి వాట్సాప్లో వచ్చే విషయాలను తీసుకొని మనము ఇవే నిజమని నమ్ముతాం. దానికి ఎటువంటి వ్యాలిడిటీ లేదు, ఎవరూ దాన్ని వెరిఫై చేయలేదు. అదే మీ తాతలు ముత్తాతలు చెప్పింది వినరు. వాళ్ళు ఏదో చెప్తారు, ఆయిల్ పుల్లింగ్ అని చెప్తారు, లేకపోతే అదే కొబ్బరి నూనె తాగమని చెప్తారు. దానికి ప్రమాణాలు ఏం లేవు. కానీ మీ నాన్నగారు చెప్పిందో మీ తాతగారు చెప్పిన దానికో ప్రమాణాలు ఉన్నాయి, వాళ్ళు చేశారు, అవి మనం అవలంబించుకుందాం. పాత మన ఫుడ్ హ్యాబిట్స్ మొత్తానికే మారిపోయాయి. పులిహోర ఒక ధాతువుకు పుష్టి చేకూరుస్తుంది, దద్దోజనం ఇంకో ధాతువుకి పుష్టిని చేకూరుస్తుంది. మనకు వచ్చే ప్రతి నైవేద్యము ప్రసాదము అనేది ఒక్కొక్క ధాతువుకి, మనకు నవరాత్రుల్లో కంపల్సరీగా గారెలు పెడతారు, అది వెన్నుముక్కను బలపరుస్తుంది, తద్వారా యోగానికి మార్గం సిద్ధమవుతుంది. మనకిచ్చిన ప్రతి ఒక్క ఆహార విషయానికి దాని వెనకాల సైన్స్ ఉంది. శాస్త్రము అంటే సైన్స్, అదేదో బ్రహ్మ పదార్థం కాదు, మనకు అర్థం చేసుకునే లెవెల్లో ఉండేదే. కాబట్టి దాని గురించి కొంచెం వివరణ తెలుసుకుందాం. ఏదైనా సరే తెలుసుకుంటే మనం ఆచరించడానికి సులువు అవుతుంది. కాబట్టి నైవేద్యాలైనా ప్రసాదాలైనా దానికి ఒక సైన్స్ ఉంది, దాని వెనకాల ఒక రీజన్ ఉంది. అది మనకి ఆరోగ్యాన్ని చేకూర్చడమే కాకుండా మన ఆలోచన విధానాన్ని కూడా మారుస్తుంది. ఎందుకంటే తినే అన్నం ఆరో వంతు మనసుకు చేకూరుతుందంట. అందుకే టీవీ చూస్తూ తినకూడదని చెప్తారు పెద్దలు, చాలామంది చెప్పారు ఇంతవరకు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఏది చూస్తూ తింటామో అది మనంగా మారిపోతాం. అందుకని వంట చేసేటప్పుడు తల్లినే చేయమంటారు. ఒక చిన్న కథ చెప్తాను. మహాత్మా గాంధీ కారాగారంలో ఉన్నప్పుడు ఒకరోజు ఆయన నిద్రపోయిన తర్వాత ఆయనకి కలలో వాళ్ళ అమ్మని ముక్కలు ముక్కలుగా చేస్తున్నట్టు, ఆ మాంసం తిన్నట్టు కలొచ్చిందంట. మరుసటి రోజు ప్రొద్దున్నే లేచి వంట చేసింది ఎవరు పిలిపించమన్నారంట. ఆయన పిలిపిస్తే ఆ వంటవాడిని అడిగాడంట, బాబు నువ్వు ఎటువంటి క్రైమ్ చేసి ఎటువంటి చేసి నువ్వు ఈ జైలుకి వచ్చావు, కారాగారంలోకి వచ్చావంటే మా అమ్మని చంపొచ్చానని చెప్పాడంట. అంటే చూడండి, ఒక మనిషి చేసిన వంట ఇంకొక మనిషిలో ఎటువంటి ఆలోచన మార్పును తీసుకొస్తుందో. మనం పిల్లలు రోజు బయట తింటారు, ఎటువంటి ఆలోచనలతో చేస్తారో తెలియదు. ఆ ఆలోచనలన్నీ ఆ ఆహారంలోకి వస్తాయి. ఆ ఆహారమే మన లోపలికి వెళ్ళిన తర్వాత మన ఆలోచనలు మారుతుంది, మన మానసిక స్థితి మారుతుంది. ఇంట్లో తింటే ప్రశాంతంగా ఉంటారు. తినొద్దని కాదు, బయట తగ్గించుకోండి. ఎప్పుడో వారానికి ఒకసారో రెండుసార్లు అయినంత వరకు ఇంట్లో భోంచేస్తే ఆరోగ్యానికి మంచిది, ఆ మనసుకి మంచిది. ఎప్పుడైనా సరే ఆ అనారోగ్యం అనేది మనసు ద్వారానే మొదలవుతుందంటారు. నిజమే అది. ఎందుకంటే మనకి ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితాం ఔషధం జహ్నవీతోయం వైద్యో నారాయణో హరిహి అని. అంటే పాత జన్మలో చేసుకున్న పాపాలన్నీ కూడా ఈ జన్మలో రోగాలుగా వస్తాయంట. దాన్ని ఏ డాక్టరు నివారించలేడు. ఒకే డాక్టర్ ఎవరంటే హరి, వైద్యో నారాయణో హరి. వైద్యుడు నారాయణుడు కాదు, నారాయణుడే వైద్యుడు. అంటే మనం చేసుకునేది గనక సరిగ్గా ఉంటే, సక్రమమైన మార్గంలో ఉంటే సాక్షాత్తు నారాయణుడే ఆ వైద్యుడి రూపంలో వచ్చి మీకు వైద్యం చేస్తాడు. కానీ ఔషధం ఏమని చెప్పారు? జహ్నవీతోయం, ఔషధం జహ్నవీతోయం అంటే గంగాజలం మాత్రమే ఔషధం అంట. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి? ఎటువంటి రోగమైనా కూడా పాపాన్ని ఆధారం చేసుకునే వస్తుంది కాబట్టి అది కూడా ఏ కర్మను అనుసరించి వచ్చిందో దానికి ఒక కౌంటర్ డోట్గా మనం కర్మను చేస్తే కానీ ఆ యొక్క కర్మ తీరదు, ఆ యొక్క రోగం నశించదు. అందుకనే పాతకాలంలో ఆయుర్వేదం మందుతో పాటు ఒక శ్లోకము మంత్రము ఇచ్చేవాళ్ళు ఆ రోగం నయం చేసుకోవడానికి. ఇప్పుడు ఆ విధానం లేదు, అలోపతి మందులు మింగటమే మనం. దానివల్ల సరే మీకు ఆ రోగం తగ్గుతుంది, తర్వాత దానివల్ల కిడ్నీ ఫెయిల్ అవుతుంది. Over usage of certain medicine will cause failure of kidney అని రాస్తారు కింద. సో ఇదంతా ఏంటి? ఇదంతా కర్మని మీరు తీసేయలేరు. కర్మని తీయడానికి ఒకే ఒక మార్గం మంచి కర్మ చేయటమే. జపతో నాస్తి పాతకం అని 4 లైన్లది ఒక శ్లోకం ఉంది. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహం నాస్తి నాస్తి జాగరూకతో భయం. అంటే కృషి వల్ల ఏదైనా సాధ్యం, జపం వల్ల పాపం నశిస్తుంది, మౌనం వల్ల కొట్లాటలు రావు, జాగరూకతో ఉంటే భయానికి తావులేదు. ఎంత అద్భుతమైన శ్లోకాలు! ఇది రోజు ఆచరించడానికి మనకి ఏం కష్టం, చాలా ఈజీ, చాలా సులువుగా ఉంటుంది. కానీ మనం దాని మీద దృష్టి కేంద్రీకరించట్లేదు. చేయగలిగే సామర్థ్యం మనకుంది. కాబట్టి నా విన్నపం, దయచేసి ఏదైనా ఒక మంత్రము, ప్రతి వాళ్ళు ధర్మం నిలబడాలి అనుకునే వాళ్ళు ఒక మంత్రం మొదలుపెట్టండి, ఒక సంకల్పం చేయండి. ఆ సంకల్పం మనం అందరం కామన్గా చెప్పుకుందాం రోజు, ఖచ్చితంగా మార్పు వస్తుంది. మన వంతు ప్రయత్నంగా మనం చేద్దాం. మిగతాది ప్రయత్నం పురుష లక్షణం, ఫలితం దైవాధీనం, అంతే కదండి. కాబట్టి చేయగలుగుతాము, చెయ్యలేకపోవడం అంటూ లేదు. ఎందుకంటే విశ్వామిత్రుడి అంతటి వాడే ఎప్పుడైతే వశిష్ఠుడితో ఒక పెద్ద యుద్ధం చేస్తాడో అప్పుడు అంటాడు తిరిగి వచ్చి, బ్రహ్మాస్త్రం ఎప్పుడైతే ప్రయోగం చేస్తాడో వశిష్ఠుడు, మొత్తం అన్ని అస్త్రాలు నిర్వీర్యమైపోతాయి విశ్వామిత్రుడు. అప్పుడు చెప్తాడు, దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాణి హతానిమే అంటాడు. అంటే ఎంత అద్భుతమో చూడండి, ఒక్క బ్రాహ్మణుడికి ఒక్క బ్రహ్మర్షికి ఉన్న శక్తి చూడండి. అంటే ఒక్క బ్రహ్మదండంతో అన్ని అస్త్రాలని నిర్వీర్యం చేసేసి మొత్తం భస్మం చేసేసాడు వశిష్ఠుల వారు. కాబట్టి నాకు ఆ శక్తి కావాలి అని అప్పటి నుంచి ఆయనలో మార్పు మొదలై 10,000 సంవత్సరాలు 4 దిక్కులుగా దక్షిణ ఉత్తర అన్ని 4 దిక్కుల్లో తపస్సు చేసి బ్రహ్మర్షి అనిపించుకుంటాడు విశ్వామిత్రుడు. ఆ తర్వాత రాముణ్ణి యాగ కాపలా కోసం తీసుకువెళ్తాడు. అది విశ్వామిత్రుడి చరిత్ర. క్షత్రియుడు అయి ఉండి కూడా బ్రాహ్మణ వర్ణంలోకి మారి నాకు అధ్యాపకం అంటే నేను విద్య నేర్పే అధ్యాపకుడిగా నాకు ఎలిజిబిలిటీ కావాలని అడుగుతాడు. మరియు నేను యజ్ఞయాగాదులు చేపించే ఎలిజిబిలిటీ ఇవ్వమని అడుగుతాడు విశ్వామిత్రుడు. అంటే ఎంత గొప్ప శక్తి లేకపోతే విశ్వామిత్రుడు అంతటి గొప్ప క్షత్రియ రాజు అయి ఉండి కూడా ఇవి అడుగుతాడు. అంటే వీటికి ఉన్న బలం అస్త్రాల కంటే కూడా చాలా పెద్దది. కాబట్టి ఖచ్చితంగా మంత్రాలకు బలం ఉంది. ఆ మంత్రాలకు బలం ఎప్పుడు చేకూరుతుందంటే మన పాత్రతను బట్టి వస్తుంది. కృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు, అంటే మనం ఎంత సాత్వికంగా ఉంటామో అంత మనం చేసిన తపస్సు సిద్ధిస్తుందని. తపస్సు అనేది ఒకదాని మీద ద్వేషంతో చేయవలసింది కాదు, ఒక సమాజం బాగుండాలని చేయవలసింది, ధర్మ సంస్థాపనార్థం. ఇందులో ఎవరి పట్ల ద్వేషం కానీ కోపం కానీ లేదు. ఏదైతే అధర్మం ఉందో మనిషిలో ఉండే ఆలోచన, చెడు ఆలోచనలు తీసేసి మనిషిని బాగు చేసుకొని ఆ మనిషిని మనతో పాటు ఉంచుకోవడమే ధర్మం యొక్క లక్షణం. మనిషిని తీసేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు. కాబట్టి ద్వేషం అనేది లేదు, ద్వేషానికి తావే లేదు అసలు. ముఖ్యంగా ఉండవలసింది ధర్మం నిలబెట్టుకోవాలి. అంటే వాళ్ళల్లో ఉన్న చెడుని తొలగించి ఆ ప్లేస్లో మనం వాళ్ళల్లో మంచిని అంకురింపచేసి ఆ మంచిని సమాజాన్ని కాపాడుకోవడం కోసం వాడుకోవడమే ధర్మం యొక్క లక్షణం. కాబట్టి మనము మంత్రానుష్ఠానం కనుక చేయగలిగితే, చేస్తే తప్పనిసరిగా విశ్వామిత్రుడు దాన్ని నిరూపించాడు. అదేదో త్రేతాయుగంలో కదా అని అనొద్దు, ఎప్పుడైనా కూడా దానికి బలం అదే. ఖచ్చితంగా మంత్రానికి బలం ఉంది. త్రేతాయుగంలో అయినా 10,000 సంవత్సరాలు అవసరమైన, మనకి ఇప్పుడు అంత అవసరం లేదు. ఒక సంవత్సరము 2 సంవత్సరాలు కనుక ఒక 100 మందో 1000 మందో కూర్చొని ఒక మంత్రానుష్ఠానం కనుక చేయగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇప్పుడు మనమే చూస్తున్నాం, వరుణయాగం చేస్తున్నారు, వర్షాలు పడుతున్నాయి, మనం చూస్తున్నాం కదా మన కళ్ళతో. ఇది కూడా సాధ్యమే, ఖచ్చితంగా సాధ్యమే. కానీ అసాధ్యం అని ముందు మనం అనుకోవాలి. చేసే వాళ్ళకి కొంత క్రమశిక్షణ, కొంత పాత్రత, మనకి మనం కొన్ని అలవాట్లు మార్చుకొని కనుక మనం ఒక లైన్లో ఒక దీక్షగానో ఒక పద్ధతిగానో చేయగలిగితే ఖచ్చితంగా మార్పు సాధ్యం. ఇది మన చేతిలో ఉన్నది. ఇంకా ఏదైనా సరే పక్క వాళ్ళు సహాయపడితే కానీ చేయలేని స్థితి. మన చేతిలో ఉన్నంత వరకు మనం చేద్దాం. అది మంత్రానుష్ఠానము మనం చేద్దాం. మన పిల్లల్ని మార్చుకోవడం మనం చేయగలుగుతాం, ఖచ్చితంగా చేయగలుగుతాం. మన పిల్లల్ని మనమే మార్చుకోలేనప్పుడు సమాజాన్ని ఏం మారుస్తాం మనం?
మన పిల్లలే మన మాట విననప్పుడు సమాజం మన మాట ఏం వింటుంది? రోజు పొద్దున్నే సమాజం పాడైపోతుంది పాడైపోతుంది అని అందరూ కూర్చొని మాట్లాడటమే తప్ప, అందరూ అనాలిసిస్ చేస్తారు, దీనివల్ల ఇది జరిగింది, దీనివల్ల ఇది జరిగిందని. కానీ దానికి మనకు కావాల్సిన సొల్యూషను, దానికి ఏం సొల్యూషను? ఎవరన్నా సొల్యూషన్ల గురించి రాస్తున్నారా, చెప్తున్నారా? దయచేసి ఎవరికైనా ఏదన్నా ఇటువంటి విషయంగా ఆలోచన ఉంటే చెప్పండి, లేదా వాట్సాప్ గ్రూప్స్లో పెట్టండి. దాన్ని మనం ఆచరణ పర్యంతంలోకి తెచ్చుకుందాం. ఎవరు చెప్పినా సమాజం కోసం సామూహికంగా ఏదన్నా చిన్న ఎవరికైనా చిన్న ఆలోచన కానీ ఎటువంటి సూచన కానీ ఉంటే చెప్పండి. దాన్ని మనం దైనందిక జీవితంలో మనం అలవర్చుకునే అలవాటు చేసుకుందాం. కాబట్టి చెయ్యండి, మీరు మంత్రానుష్ఠానం చెయ్యండి, ఖచ్చితంగా దానివల్ల మార్పు వస్తుంది. మీ నుంచే ఆ మార్పు మొదలవుతుంది. మీ కుటుంబంలోనే ముందుగా మీ కుటుంబంలో మార్పు వస్తుంది, మీకు ప్రశాంతత వస్తుంది. ముందు ప్రశాంతమైన మనసులో నుంచి మంచి ఆలోచనలు పుడతాయి. మనం రోజు డిస్టర్బ్ అయ్యి డిస్టర్బ్డ్గా ఉంటాం ఎప్పుడు, ఎందుకంటే ఆ అనుష్ఠానం లోపిస్తుంది. మంత్రం లేదు, దైవతారాధన లేదు, లేనప్పుడు అంతే. మన మనసు మన కంట్రోల్లో ఉండదు కాబట్టి, మన చేతిలో లేదు కాబట్టే మనం దైవతారాధన చేస్తాం. ఆ దేవతయే ఇప్పుడు ఆ కృష్ణుడికి పగ్గాలు ఎందుకు అప్పచెప్పాడు? మనస్సు అనే దాని కంట్రోలు కృష్ణ అనే పరమాత్ముడికి అప్పచెప్పాడు అర్జునుడు. కాబట్టే యుద్ధం గెలవగలిగాడు. మన మనసు మీద మనకు నియంత్రణ ఉండదు, అంత సులువైన పని కాదు. ఎందుకంటే జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హిస బలాదాకృష్య మోహాయ మహామాయ ప్రయచ్చతి అని చెప్తుంది సప్తశతి. అంటే ఎంత పెద్ద యోగికైనా కూడా మాయ అనేది తప్పదంట. మనుషులం మనమెంత. అందుకనే మనం కోరాల్సింది దైవ బలాన్ని, దైవ అనుగ్రహాన్ని, దైవం యొక్క సహకారాన్ని. మంత్రానుష్ఠానము, యాగాలు, యజ్ఞాల ద్వారా ఖచ్చితంగా ఇది సాధ్యమే. మీరు గనక నా ఆలోచనతో గనక ఏకీభవిస్తే ఇది చేయగలము అని గనక ఎవరికైనా మీలో ఎంతమందికైనా ఉంటే ఆలోచన ఉంటే మనం కలుసుకుందాము, మాట్లాడుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇదం బ్రాహ్మ్యంకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.